పాలకొల్లులో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న ఆరోగ్యశాఖ మంత్రి సత్య కుమార్ యాదవ్, నిమ్మల రామానాయుడు. వంద పడకల ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ కేంద్రాన్ని మంత్రి రామానాయుడుతో కలిసి ప్రారంభించిన వైద్య శాఖ మంత్రి సత్య కుమార్ యాదవ్. ఈ కార్యక్రమంలో మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ గత జగన్ ప్రభుత్వంలో ఆరోగ్యశాఖను భ్రష్టు పట్టించగా నేడు ఎన్డీఏ సర్కార్ పునర్జీవం పోసింది. చంద్రబాబు నిరుపేద వర్గాలకు అన్ని రకాల వైద్య అందేలా రాష్ట్ర బడ్జెట్లో పంతొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగు కోట్లను కేటాయించామని తెలిపారు. ఎన్టీఆర్ వైద్య సేవలకు ప్రైవేట్ ఆస్పత్రులకు చెల్లించాల్సిన రెండు వేల కోట్ల బకాయిల్లో ఇప్పటికే పదమూడు వందలు కోట్లు కూటమి ప్రభుత్వం చెల్లించింది అన్నారు. జగన్ ఐదేళ్ల పాలనలో అమరావతి రాజధాని, పోలవరం వంటి ప్రాజెక్టులే కాకుండా వైద్య రంగాన్ని పూర్తిగా విధ్వంసానికి గురి చేశారని ఆవేదన వ్యక్తం చేసిన మంత్రి నిమ్మల రమానాయుడు.
చేస్తే మొత్తం మారుతున్నాడు అనమాట మొత్తం. యాక్చువల్గా అంటే ఈ ఈ స్టేజ్లో వచ్చేసింది, ఇంకా ఓపెన్ చేయలేదు మనం. అంటే ఇది ఇంకా మొత్తం వాటర్ అనమాట అండి. మన జూన్ నెలలో కలెక్టర్ గారు కూడా వచ్చారు. స్లోప్ లై పెట్టలేదు. ఇది పైన ఉందనుకోండి, స్లోప్ రావాలి కదండి, పైన లేదు. అది ఎక్కడ వాటర్ అక్కడే నిలబడిపోయింది. మేడం గారు కూడా అప్పుడు చూసారు కదా మీరు వచ్చి మార్చి మార్చి నేను ఏజెన్సీ అండి. యాక్చువల్గా ఎన్సీసీ వాళ్ళు మా వాళ్ళే కదా. ఇంకా ఇంకా ఈ పర్లేదు. ఇప్పుడు జాయిన్ అయిన పేషెంట్ కంటే కూడా ఇది ఏదైనా పడితే ఇబ్బంది అన్నమాట.
సమన్వయ కమిటీ సభ్యులందరినీ కూడా సమన్వయ కమిటీ సభ్యులు.
తెలుగుదేశం బీజేపీ జనసేన నాయకులు.